Hi friends, welcome back to our channel. ఈ ఇల్లు ఖమ్మం రూరల్ ఏరియాలో ఉంది, విలేజ్లో ఉంది. వంద గజాలు, సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్. ముందు షాప్ పర్పస్ వాడుకోవచ్చు. రూము ముందు షాప్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మీరు ఉండొచ్చు. సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ చూడొచ్చు మీరు. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఓనర్స్ కిరాణా షాప్ పెట్టుకున్నారు ఇదివరకు. కిరాణా షాప్ కావాల్సిన షెల్ఫ్స్ అన్నీ కూడా రెడీగానే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. ఇంటీరియర్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఇచ్చారు. ఈ ఇల్లు కొత్త బస్ స్టాండ్కి పాత బస్ స్టాండ్కి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గర అండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. ఇది తూర్పు ఫేసింగ్ ఇల్లు. కాస్ట్ ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, ట్వంటీ ఎయిట్ ల్యాక్స్, నెగోషియబుల్ ఉంది. లాస్ట్ రూమ్లో, బ్యాక్ సైడ్ రూమ్లో సీలింగ్ ఇచ్చారండి, మీరు చూడొచ్చు. ఈ ఇంటి పక్కన మెట్ల దగ్గరలో కామన్ వాష్రూమ్ ఇచ్చారు సపరేట్గా. ఈ ఇంటికి బోర్ సౌకర్యం ఉంది, ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదు. ఖమ్మం సిటీ అవుట్స్కట్లో ఈ ఇల్లు ఉంది. ప్రశాంతంగా ఉండొచ్చు, ప్రశాంతమైన ఏరియా. ఈ ఇల్లు నచ్చితే మా నెంబర్కి కాల్ చేయండి. పూర్తిగా ఈ వీడియో చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.